కమిషనర్ నిరంకుశ వైఖరి, జోనల్ కమిషనర్ నిరంకుశ వైఖరి, జోనల్ కమిషనర్ నిరంకుశ వైఖరి, బర్తరఫ్ చేయాలి జోనల్ కమిషనర్ ని, బర్తరఫ్ చేయాలి జోనల్ కమిషనర్ ని, బర్తరఫ్ చేయాలి జోనల్ కమిషనర్ చక్రవర్తిని.
పనిచేస్తున్నాను. నాతోటి ఉద్యోగస్తుడు ఎలాంటోడో మాకు తెలుసు. అలాగే మేము ఉద్యోగాలు తెచ్చుకోవడం మా తప్ప, మేము ఉద్యోగాలు చేయడం మాకు తప్ప. మేము ఉద్యోగం అంటే ఒక మా భద్రత కింద మేము ఇష్టపడి ఇదే ఉద్యోగంలోకి వచ్చాము. ఈ ఉద్యోగం చేస్తూ మేము మరణం పొందుతున్నామంటే మా బిడ్డలు ఏమవ్వాలి, మా కుటుంబం ఏమవ్వాలి? మేము ప్రతిసారి రోడ్ల మీద పడి ఎన్ని జీవితాలు ఇలా నాశనం అవ్వాలి, ఎంతమంది జీవితాలు కూడా ఇలా పోవాలి, ఎంతమంది జీవితాలు రోడ్ల మీదకి రావాలి. మేము ఒక సహోదరి క్రింద భావించి అతనికి హెల్త్ ఇష్యూస్ లేవండి, ఇతను పెట్టే ఆ ప్రెజర్ వల్ల, వర్క్ ప్రెజర్ వల్ల మేము ఇలాగా ఈ దినాన్న ప్రతి ఒక్క వ్యక్తిని కోల్పోవడం జరుగుతుంది. చివరికి ఆ వ్యక్తి కోల్పోయిన జీవితాన్ని మరుసటి రోజు తర్వాత రోజు మేము కూడా కోల్పోవాల్సి వస్తుందండి. అంత మెంటల్ టెన్షన్ అయిపోతున్నాం మేము ఈ వర్క్లోని. ఒకటి దాన్ని బట్టి ఒకటి, ఒకదాన్ని బట్టి ఒకటి మమ్మల్ని చాలా ఇబ్బందికరంగా పెడుతున్నారు. సెలవుకి రమ్మని చెప్తారు, సెలవుకి వచ్చిన తర్వాత టైం ఆయనే చెప్తారు. టైం చెప్పిన తర్వాత పలానా టైంకి వెళ్తే ఈ టైంలో కాదు, నీకు ఎన్ని సెలవులు కావాలంటే 2, 3 అని చెప్తే 10 రోజులు పెట్టుకొని చెప్తారు. అంటే ఇంట్లో జరుగుతున్న ఫంక్షన్స్ కూడా సొంత పిల్లలకి ఏదన్నా అచ్చట ముచ్చట జరిగినా సరే దానికి కూడా ఆరోగ్య సమస్యలకి పిల్లలు హాస్పిటల్ తీసుకెళ్ళడానికి కూడా మాకు అవకాశం లేకపోయింది. అంటే మేము చనిపోతున్నట్టు మా పిల్లలు కూడా మేము చంపేసుకోవాలా, రోడ్లు ఎక్కాలా? మేము 5 నుంచి 10 వరకు, 10 నుంచి 5 వరకు మేము వర్క్ చేస్తూనే ఉన్నాం. ఇంకా ఎక్స్ట్రా వర్కులు చెప్పి మా మైండ్లు పాడు చేసి మమ్మల్ని చాలా అనారోగ్యానికి గురి చేస్తున్నారండి. మేము ఒకవేళ ఉద్యోగంలో ఉంటూ చనిపోతే మా పిల్లలకి మా కుటుంబానికి ఎవరు భరోసా అండి? అసలు.